ధూర్తుడు. ఆ దుర్యోధనుడి గురించి ఒక మాట ఉంటుంది, జానామి ధర్మంచ నచమే ప్రవృత్తి, జానామి అధర్మంచ నచమే నివృత్తి అంటాడు. నాకు ధర్మం ఏమిటో తెలుసు కానీ ఆచరించాలనిపించదు, నాకు అధర్మం ఏమిటో తెలుసు కానీ చెయ్యకుండా ఉండాలనిపించదు అని మైత్రేయ మహర్షితో అనుకుంటాను దుర్యోధనుడు అంటాడు. దుర్యోధనుడి కంటే ధూర్తాతి ధూర్తుడు ఈ నారాసురుడు. కాబట్టి అవకాశం రెండోసారి అన్నీ తెలియజెప్పి అవకాశం ఇస్తే కూడా వాడికి అధర్మం మీదే దోచుకున్న సొమ్ము తనని కాపాడుతుంది అనుకున్నాడే గాని ధర్మో రక్షతి రక్షిత అని అనుకోనే లేదు. అందుకు ఇవ్వబడింది అతడికి అవకాశం. ఇప్పుడు ఎందుకు ఇవ్వబడిందో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగులో అది చచ్చిన డ్రామోజీకి బాగా తెలుసు. అందుకే గుండె ఠారుమని చచ్చాడు. ట్యాంపర్తో కార్నర్ చేసి ఇప్పుడు బ్లాక్ మెయిలింగ్కి వాడు ఎన్ని తంటాలు పడుతున్నాడో, చేయించిన వాడు చచ్చాడు, చేసిన చంబా ఏమవుతున్నాడో మీ కళ్ళకి మీకే కనిపిస్తుంది. దేశం మొత్తం మీద తాము గొప్ప సంక్షేమాన్ని ఇచ్చామని బండాబద్దాలు. విద్య, వైద్యం, వ్యవసాయం ఎంత నాశనం చేశాడు. ముప్పై వేల ఎకరాల పచ్చని భూమిని నాశనం చేసినప్పుడే అతడు వ్యవసాయానికి ఇస్తున్న ఇంపార్టెన్స్ ఏంటో తెలియట్లేదా? వైద్యము, విద్య, వాడి చైనా బ్యాచ్ని చూస్తే తెలియట్లేదా? నారాయణల్ని చూస్తే తెలియట్లేదా? అలాగే అవకాశం రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి ఇవ్వబడింది. దానికి జస్ట్ ఒక రెండు నెలల ముందు మార్చి పదైదున బాబాయ్ హత్య చేసిన, బాబాయిని ఎవడు హత్య చేశాడు, గొడ్డలు ఎవరిది అనే చెంబ. మరి ఇప్పుడు కూటమిదే కదా అధికారం, ఇక్కడ అక్కడ కూడా. మరి తీయొచ్చుగా బాబాయ్ వ్యవహారాన్ని. అతడి కూతు, ఆ చచ్చిన అతని కూతురు సునీత, అన్న కూతురు బేషరం షర్మిల, అప్పుడు గావుకేకలు అరిచారే, ఇప్పుడు అరవట్లేదే. ఎందుకంటే హత్య చేయించింది వాళ్లే గనక, చంబానే గనక, సునీతనే గనక. లేనట్లయితే చమ్మ జగన్ మీద అంతా అరిచిన వాళ్ళు ఇప్పుడు బయటకు తీస్తే దెబ్బకైపోతాడు కదా. ఏ లిక్కర్ స్కామ్లో తొక్కలో ఎందుకు, ఇది ఎప్పటి నుంచో మురిగి మరుగుతూ ఉన్నటువంటి ఇది కదా ఆరేళ్లుగా. ఆ బాబాయ్ హత్యని ఆ గండ్రగొడ్డల్ని తీస్తే పోతుంది కదా, తీయడు. ఆ దీన్ని తీసినప్పుడు కూడాను మేము ఫీలర్ ఇచ్చాం. రే మరోసారి ఓడిపోతే జగన్ తన తండ్రి డబుల్ గేమ్ ఆడుతూ, పీవీజీ వర్గానికి డ్రామోజీ వర్గానికి మధ్య డబుల్ గేమ్ ఆడుతూ ఏ ఏ ప్రూఫ్లు సేకరించి ఉంచాడో అవి బయటకు తీస్తాడు, దెబ్బకు మీరు చచ్చూరుకుంటారా అంటే దెబ్బకి Dramoji within one and half month మొత్తం స్ట్రాటజీ తిప్పేసుకొని జగన్ని గెలవనిచ్చారు. ఈవీఎంలు ట్యాంపర్ చేసి.